Good evening friends, welcome to Point Block. సాయంకాలం వేళ అందరం హాయిగా టీ ఛాయ్ తాగుతూ మాట్లాడుకుందాం. మిత్రులారా, మనందరికీ తెలిసే ఇంతకుముందే నేను చెప్పడం జరిగింది, మీర్పేట సంబంధించి ఒక చిన్న విషయం ఈరోజు మళ్ళీ మాట్లాడుకోవాల్సిన అంశం ఉంది. విషయం ఏంటంటే మిత్రులారా, ఇది నేను ఇటు నాకున్న లెఫ్ట్ సైడ్ చూడండి, ప్రముఖ చైన్ సిస్టమ్కి సంబంధించిన రెస్టారెంట్. అది ఎలాంటి అనుమతులు లేకుండా ఎక్కడి నుంచి మీర్పేట మున్సిపల్ ఆఫీస్ నుంచి కానీ హెచ్ఎండిఏ కార్యాలయం నుంచి కానీ ఎలాంటి అనుమతులు లేకుండా ప్రస్తుతం దిగ్విజయంగా వరకు నడిచిపోతుంది, అయిపోయింది. దానికి సంబంధించి 14వ తారీఖు మనం కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ రోజు ఉన్న పరిస్థితి ఇది. ఇప్పుడు పూర్తి అయిపోయింది అనుకోండి. Thank you సోదరా. అయితే మిత్రులారా, నాకు కుడివైపుని చూడండి ఒకసారి. కుడివైపుని చూస్తే పందెం కోడి చికెన్ సెంటర్ అని ఉంటుంది ఆ అమ్మాయికి సంబంధించి. ఇక్కడ నేను నా పక్కన నుంచి ఉంది అమ్మాయి. అయితే ఇది కోర్టు పరిధిలో ఉన్న కూలగొట్టడం జరిగింది ఘనత వహించిన మీర్పేట మున్సిపల్ అధికారులు. అయితే అధికారులు ఏం చేస్తారు అనేది మనం ఒకసారి ఇక్కడ మళ్ళా ప్రశ్నించుకుందాం. దీనికి సంబంధించి ఎప్పుడు మిత్రులారా మనం పెట్టింది కంప్లైంట్ 14/6, బిఫోర్ 20 డేస్ అగో. ఈ రోజు వరకు పక్క నుండి తీసుకున్న లంచాలకు సరైన న్యాయం చేయడం జరిగింది. అభినందనీయం మీర్పేట మున్సిపల్ కమిషనర్ గారు, మీరు 100% మీ వృత్తి ధర్మాన్ని నిర్వహించారు, టీపీఓ గారు, కమిషనర్ గారు. ఎందుకంటే మరి లంచాలు తీసుకున్నప్పుడు ఆ మాత్రం చేయాలి కదా సార్, దానికి అభినందనీయం. కోర్టులో ఉన్న పందెం కోడి ఏదైతుందో చికెన్ సెంటర్ సంబంధించింది, ఇది మాత్రం 100% న్యాయం చేసారు. ఏమని, కోర్టు పరిధిలో ఉన్నా మాకు సంబంధం లేదు, మేము అనుకుంటే కూలిపోవాలనేసి. తర్వాత అయితే మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దీన్నేమో ఎలాంటి అనుమతులు లేకుండా మనం కట్టుకోవడానికి అనుమతిస్తాం. ఇక్కడ మాత్రం 5 ఏళ్ల కింద షెడ్ వేసుకొని నడుపుకుంటున్న ఆ అమ్మాయిని నడి బజార్లో మనం నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మనం లంచాలకు అలవాటు పడ్డాం. అందులో మీర్పేట అంటే రిచెస్ట్ మున్సిపాలిటీ, మంచిగా వస్తుంది ఆదాయం అని మనం అనుకుంటున్నాం. మంచిగా రావడం జేబులు నింపుకునే ఆదాయం ఎవరికి? కమిషనర్కి. అందుకే దానికి సంబంధించిన ఈ ప్రముఖ చైన్ సిస్టమ్ ఏదైతుందో దిగ్విజయంగా పూర్తయింది. ఇది ఒక అంశం. రెండో అంశం, మా మిత్రుడు మా ఛానల్ CEO Suranna గారికి ఇందాక ఒక ప్రముఖ విలేకరు అట ఆయన, నేను పేరు చెప్పాను, ఎవ్రీథింగ్ is recorded. ఆయన ఫోన్ చేసిండు. ఏమంటాడంటే, అది నా సొంతంది, మీరు అసలు ఎట్లా కంప్లైంట్ చేస్తారు, మీరు అసలు ఎట్లా దాన్ని నిర్మూలించామని చెప్తారు, నా ఇష్టం ఉన్నట్టు నేను కట్టుకుంటా, ఆధారాలు కావాలా, ఆధారాలు కావాలి అంటుండ ఆయన.
ఆధారాలు ఉన్నాయి అంటాడు.
ఓ బెదిరింపు విలేకరి, నీకు స్ట్రైట్ అవే చెప్తున్నా, పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. 15 లక్షలు కాదు 20 లక్షలు ఇందులో అవినీతి జరిగింది. సిగ్గుండాలి నీకు. బ్యాచ్ని వేసుకొని తిరుగుతున్నావు, నీకు సిగ్గు శరం లజ్జ ఏమన్నా ఉంటే ముందు అది గులగొట్టి సూరన్నకు ఫోన్ చేసి బెదిరిస్తావు నువ్వు. దమ్ముంటే నాకు ఫోన్ చేయను, నేను నీకు చెప్తా. నువ్వు అసలు విలేకరివేనా? నువ్వు గతంలో చేసిన దందాలేంది నీకు తెలుసు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. ఆయనకు అంత కావాలంటే రికార్డ్ ఎవిడెన్స్ పెడతాం. ఆయన ఫోన్ మాట్లాడేటప్పుడు ఇందాక రికార్డ్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, గోసి గొంగడి బ్యాచ్కి మళ్ళీ చెప్తున్నా నేను, నీ హద్దులో నువ్వు ఉండు, నీ పరిధిలో నువ్వు ఉండు. ఈ అవినీతి అధికారులతో కుమ్మక్కైనంత మాత్రాన భయపడతాను అనుకుంటున్నావు నువ్వు. తీసి చెట్టుకు ఎలాడ తీస్తా చెప్తున్నా. ఇంకోసారి సూరన్నకు బెదిరింపు ఇట్లా చేసినావు అంటే చూద్దాం మరిగా. జర్నలిస్టులను భయపెడతావు, సూడో జర్నలిస్ట్ కానీ నువ్వు మీడియా ముందు కాబట్టి పద్ధతిగా చెప్తున్నా, బయటకు వచ్చిన తర్వాత చెప్తాను నేను నీ సంగతి. సూరన్నకు బెదిరించే దమ్ము ధైర్యం ఉందా అరబై నీకు? అంత మొగను అయినావు నువ్వు. నువ్వు రిపోర్టర్వి. నువ్వు ఈయన ఏమంటాడు ఇందాక, ఇంకా 40-50 ఇళ్ళు ఉన్నాయి అక్రమవి, అవి నేను నీకు చెప్తా, ఆడ పైసలు వసూలు చేసు, నువ్వు చేసుకోరా, నీకు అదే పనిగా బజార్లో పోయి అదే చేసుకో. మీర్పేట్ కమిషనర్ గారు, మీకు ఇంత బుద్ధి ఉండాలి, మనుషులేనా మీరు? అది ఎందుకు కూలగొట్టలే? ఈ అమ్మాయి కోర్టులు ఉన్నది ఎందుకు కూలగొట్టారు? మీకేం అసలు ఏమనిపిస్తలేదా? కొంచెం షేమ్ఫుల్నెస్ కూడా అనిపిస్తలేదా? టీపీఓ గారు, నువ్వు రెండు రెండు రోజులు పని చేస్తావు కదా, నీకు ఏడికెళ్ళి టైం దొరికింది? వృత్తి ధర్మానికి కొంచెమన్నా న్యాయం చేయండి. నేను మళ్ళీ కూడా గవర్నమెంట్కి అప్పీల్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారికి, ఇలాంటి పని చేయలేని వాళ్ళని తీసేయండి సార్, దయచేసి సర్వీస్ రిమూవల్ చేసేయండి. లంచాలకు అలవాటు పడి ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు దండుకోవడం అలవాటై మీర్పేట్ మున్సిపల్ అధికారులకు కన్ను మీన అంతలేదు. మేము అనిపిస్తాం. సూడో జర్నలిస్ట్, నీకు దమ్ము ధైర్యం ఉంటే నాకు ఫోన్ చేయి, నేను సమాధానం చెప్తాను నీకు. ఓకే, thank you మిత్రులారా. మళ్ళీ ఒకసారి ఇదే అంశం మీద మళ్ళీ చర్చిద్దాం.